ఓం నమశ్శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈ వీడియోలో మనం వాస్తుశాస్త్రం గురించి ఇటీవల కాలంలో కొంతమంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు ప్రముఖులు. వాస్తుశాస్త్రం గురించి వారు మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్టో కాదో ఈ వీడియో వినటం ద్వారా మీకే అర్థమవుతుంది. పెద్దలు, గౌరవనీయ ప్రవచనకర్త, అవధాని అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు, ఆయన్ని మేము ఒక వీడియోలో విన్నాం. ఈశాన్యంలో పొయ్యి ఉంటే ఏమవుతుందంట, పొయ్యి ఎక్కడైనా ఉండవచ్చు, అది మన సౌకర్యం, మన సౌకర్యాన్ని బట్టి ఏర్పాటు చేసుకుంటాం అని వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. చాలా పెద్దవారు, నాలెడ్జ్ ఉన్నటువంటి వారు. సమాజంలో ఇప్పుడున్నటువంటి ప్రవచనకర్తల్లో chagantikoteswararao గారు, గరికపాటి నరసింహారావు గారు వీళ్ళిద్దరే ప్రముఖంగా మనకు కనపడుతూ ఉంటారు. chagantikoteswararao గారు ఆయనంతా కూడా సాత్వికమైనటువంటి విధానంలో ప్రవచనాలు చెప్తూ ఆయన భక్తిపరమైనటువంటి విషయాలు తప్ప వేరే విషయాల్లో ఆయన చేతులు పెట్టరు. ఆయన ఏ శాస్త్రానికి ఎంతవరకు గౌరవం ఇవ్వాలనో ఆ శాస్త్రానుసారంగా గౌరవం ఇస్తూ ఉంటారు. ఆయన వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఏ శాస్త్రం మీద చేయరు. ఆయన ఆయనదొక విధానం. మన గరికపాటి నరసింహారావు గారు ఈయనంతా కూడా ఒక విప్లవకారుని టైపు, అంటే ఇది డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఇక్కడ ఇటువంటి ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏదైనా విషయం మీద మాట్లాడేటప్పుడు లేదా ఏదైనా శాస్త్రం మీద వ్యాఖ్యలు చేసేటప్పుడు ఆచితూచి మాట్లాడవలసి ఉంటుంది. జనరల్ విషయాల మీద మాట్లాడటం, సరదాగా వ్యాఖ్యానించడం, హాస్యాస్పదంగా మాట్లాడడం, వినటానికి ఏదో వినసొంపుగా మాట్లాడడం, లేదంటే అవి వింటుంటే మనకేదో ఆహ్లాదకరంగా ఉండటం లేదా నవ్వుకునే విధంగా ఉండటం అది వేరు. అది కొన్ని సరదా సరదా వ్యాఖ్యలు కొన్ని కొన్ని అంశాలు చేస్తూ ఉంటారు ప్రవచనాలు చెప్పేటప్పుడు. అలా చేస్తున్నప్పుడు ఏంటంటే వినే వాళ్ళకు కూడా కొంత ఆనందకరంగా ఉత్సాహకరంగా ఉండటం కోసం వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. అది వేరు, అది జనరల్ విషయాల్లో చేయాలి. కానీ శాస్త్రమైనటువంటి వాస్తు శాస్త్రం మీద వ్యాఖ్యానించేటప్పుడు కరెక్టా కాదా అని చెప్పేసి ఆలోచించి వ్యాఖ్యానించాలి. ఎందుకంటే ఇటువంటి ప్రముఖ స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విషయం మీద కూడా మాట్లాడేటప్పుడు కొంత ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే వీళ్ళని చాలామంది ఫాలో అవుతూ ఉంటారు, వీళ్ళని అనుసరించేటువంటి వారు లక్షల్లో ఉంటారు. భక్తిపరమైనటువంటి ప్రవచనాలు చెప్పడం వేరు, దాన్ని ఆచరించడం వేరు, అది సపరేట్. వాస్తుశాస్త్రం ఆచరించేటువంటి విధానం మీద జీవితాలే ఆధారపడి ఉన్నాయి. వారి పట్ల మాకు కూడా గౌరవం అనేది ఉంది. తప్పుగా అయితే మాట్లాడటం లేదు. వారు ఇటువంటి విషయాల్లో కొంచెం ఆచితూచి మాట్లాడితే బాగుంటుందేమో అనిపిస్తుంది. వీరికి సంబంధం లేనటువంటి శాస్త్రం గురించి వీరు చెప్పేటప్పుడు దాని గురించి తెలుసుకొని లేదా ఆచరించి వ్యాఖ్యానించడం మంచిది.
ఎందుకంటే లక్షల మంది ఫాలో అవుతూ ఉంటారు. ఆయన ప్రముఖమైనటువంటి వ్యక్తి చెప్పారు కదా అని చెప్పేసి వీళ్ళు నిజంగా వాటిని ఆచరించారనుకోండి, ఆచరిస్తూ ఉంటారు కూడా. ప్రవచనకర్త అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు లాంటి వారే అసలు వాస్తు ఉందా, వాస్తు లేదు, అది మన సౌకర్యం మాత్రమే అని చెప్తున్నారు కాబట్టి వాస్తు లేదని వీరు నమ్మారనుకోండి, లేదా ఈశాన్యంలో వంటగది ఏర్పాటు చేసుకోవచ్చంట, ఏమీ కాదంట అని వీరు నమ్మి అలా ఏర్పాటు చేసుకున్నారనుకోండి, తర్వాత జరిగేటువంటి నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అంటే దారిని పోయేటువంటి వ్యక్తులు, ఎవరో సామాన్యమైనటువంటి వ్యక్తులు ఇటువంటి మాటలు మాట్లాడితే ఎవరు పట్టించుకోరు, దానికి ఆ మాటలకు అంత విలువ అనేది ఉండదు. కాబట్టి ఎటువంటి ప్రమాదం అనేది కూడా ప్రజలకు ఉండదు. కానీ ఇటువంటి ప్రముఖమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు ఇలా వ్యాఖ్యానించడం వలన వారు చెప్పినటువంటి మాటలను విని ఆచరిస్తే, అంటే అది భక్తిపరంగా అయితే ఇబ్బంది లేదు. ఈ వాస్తుతోటి ఆటలాడుకుంటే, వాళ్ళు ఈశాన్యంలో వంటగది ఏర్పాటు చేసుకుంటే వారి యొక్క కుటుంబానికి జరిగేటువంటి నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఇటువంటి స్థానాల్లో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు ఇలా వ్యాఖ్యానించడం అనేది సరికాదు. వాళ్ళు ఎప్పుడు వ్యాఖ్యానించవచ్చు అంటే, వారి యొక్క గృహంలో ఈశాన్యంలో వంటగది ఏర్పాటు చేసుకుని వారు నివసించి ఉండి వారు ఆచరించి ఆ విషయాన్ని ప్రజలకు ప్రూఫ్గా చూపించి, మా గృహానికి ఈశాన్యంలో వంటగది ఏర్పాటు చేసుకున్నాము, మేము వాస్తుకు విరుద్ధంగా గృహాన్ని నిర్మించుకున్నాము, కావాలంటే మా గృహాన్ని చూడండి, మేము బాగానే ఉన్నాము అని చెప్పేసి ప్రూఫ్ అనేది చూపించి ప్రజలకు ఆ శాస్త్రం మీద వ్యాఖ్యానించి ఉంటే బాగుండేది అని మా యొక్క అభిప్రాయం. ఆయన ఆచరించి మనకు చెబుతూ ఉన్నారు కాబట్టి, ఆయన బాగున్నారు కాబట్టి ఆచరించిన ఇబ్బందులు పాలవకుండా ఉండేదానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేకాని వాళ్ళు ఆచరించకుండా ప్రజలకు ఇటువంటి విషయాలు ఇలా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఏదో హాస్యాస్పదంగా చెప్పడం కోసము, ఏదో సరదాగా చెప్పడం కోసము ఈ శాస్త్రాన్ని ఉపయోగించుకొని ఈ శాస్త్రం మీద వ్యాఖ్యానిస్తే, వీరి మాటలు నమ్మినటువంటి ప్రజలు దాన్ని ఆచరిస్తే జరిగేటువంటి నష్టానికి, కష్టానికి, ప్రమాదాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఏదైనా శాస్త్రం గురించి చెప్పేటప్పుడు వారు స్వయంగా ఆచరించి దాన్ని నిరూపణగా చూపించి మాట్లాడడం మంచిదని మా యొక్క అభిప్రాయము. ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఇంకా బాధ్యతాయుతంగా మాట్లాడాలి, వ్యాఖ్యానించాలి. వారి నోటి నుండి వెలువడేటువంటి మాటలకు విలువ అనేది ఉంటుంది కాబట్టి ఆచరణాత్మకంగా ఉండాలి, ఎవరికి ఇబ్బంది కలిగించనటువంటి విధంగా ఉండాలి, మాటలు విని ఆచరించి లబ్ధి పొందే విధంగా ఉండాలి, ఆ కుటుంబాలు బాగుపడే విధంగా వారి యొక్క వ్యాఖ్యానాలు ఉండాలే తప్ప పది మంది నవ్వుకునే విధం కోసము ఏదో చతురతతో కూడినటువంటి వ్యాఖ్యానాలు చేయటం అనేది కరెక్ట్ కాదని మా యొక్క అభిప్రాయము. కానీ వాస్తుశాస్త్రానికి సంబంధించి వారు చాలా చాలా వ్యాఖ్యానాలు చేశారు. అవన్నీ మీరు నమ్మి ఆచరించారు అంటే నష్టపోయేది మీరే. ఆయన ఒక సమాజంలో ఒక స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఆయనకు వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఇతర శాస్త్రాలను కించపరచడము లేదా తక్కువ చేసి మాట్లాడటం అనేది కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.